సాంబార్లో బొద్దింక, కూరలో బల్లి ఇలాంటివి చాలా చూసాం. ఇప్పుడు చట్నీలో ఎలుక. ఈ విజువల్ చూస్తే ఏమీ తినకుండానే వాంతొస్తుంది. సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ JNTU ఇంజనీరింగ్ క్యాంపస్ హాస్టల్లో కనిపించిన దృశ్యం ఇది. క్యాంటీన్లో చట్నీపై మూత పెట్టకపోవడంతో ఓ ఎలుక అందులో పడింది. బయటకు వచ్చేందుకు అటు ఇటు ఈత కొట్టేస్తోంది. ఈ దృశ్యం ఇప్పుడు వైరల్గా మారింది. హాస్టల్లో తమకు క్వాలిటీ ఫుడ్ పెట్టట్లేదని విద్యార్థులు మండిపడుతున్నారు.
నాకు కదులుతుంది ఆల్రెడీ. ఓకే. నాకు కదులుతుంది ఆల్రెడీ. ఓకే.